यः पार्थिवासः पार्थिवासः कवयो देवानां देवानां कवयः पार्थिवासः कवयः पार्थिवासः पार्थिवासः कवयः कवयः पार्थिवासः देवायुधं मे सुमनस्य मानौ दिवि देवावसवो दीर्घमायुः सर्वस्वरूपे सर्वेशे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहिनो देवि दुर्गे देवानुग्रह प्रसाद सिद्धिरस्तु सकलश्रेयोऽभिवृद्धिरस्तु समस्त सन्मङ्गलानि भवन्तु।
అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా,
జై భవాని.
కృష్ణమ్మ తల్లి సాక్షిగా
భక్తులు గమనించగలరు. ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి జారవిడుస్తున్నారండి.
నిబద్ధతతో, నిజాయితీతో,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉంది. ఆనవాళ్ళు తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి కాలు మువ్వలు పట్టి జారవిడుస్తున్నారు.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉందండి. ఆనవాళ్ళు తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు గమనించారు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చెయ్యనని చెప్పేసి, చెయ్యను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం. జై భవాని.
గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు.
నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అడిగా, గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా,
మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం. జై దుర్గా భవాని.
ఏడుకొండల సాక్షిగా తిరుమల రమ్మని అడిగా, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరకు రమ్మని అడిగా, లేదు కాడు దుగ్గకూడదంటే మీ ఇంటికి వస్తానని చెప్పా, లేదు అంటే లై డిటెక్టర్ టెస్ట్ కి రెడీ అని చెప్పేశా, లేదు అంటే నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేశా.
శ్రీ అమ్మవారి అన్న ప్రసాదం, మహాప్రసాదం, అన్న ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు దేవస్థానం వారు. అన్న ప్రసాదాన్ని పెట్టేవారు వేట్ల మంగన్న భవాని అమ్మవారి అన్న ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు.
ఈ రోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మీరు చూశారు.
కావున భక్తులు గమనించగలరు. జై భవాని.
వీళ్లే కాదు, ఈ శాఖ మంత్రి వచ్చినా, ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా, సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధ.